వర్షం వస్తుందని తడుచుకుంటూ తడుచుకుంటూ వస్తుంటే ఇలా మనకలా రేకులు సెట్ చేశారు. రేకులు సెట్ చేస్తే ఆ రేకులు సెట్ నుంచి తల వాల్చుకున్నాడట. అప్పుడు కరెంటు పోయింది. ఆ ఇంట్లో మాటలు వినపడుతున్నాయి. ఓ పుట్టి వెలిగించారట, పుట్టి వెలిగించారట, మాటలు వినపడుతున్నాయి. ఏంటా మాటలు వినపడుతున్నాయి? చెవి పెట్టాడట. చెవి పెడితే ఒకడు అంటున్నాడట, ముందు మెడ కట్ చేయాలంట, మెడ కట్ చేయి అన్నాడు. మెడ కట్ చేయండి అన్నాడట. ఇంకొకడు మెడ కాదు చెయ్యి కట్ చేయాలన్నాడట. ఏదంట? ఒకడేమన్నాడు? మెడ పీకే మెడ కట్ చేయమన్నాడట. అహే కాదు కాదురా, చెయ్యి కట్ చేయమన్నాడట. ఈ రెండు మాటలు వీడికి వినపడ్డాయి. వామ్మో, ఇక్కడ ఎవరినో మర్డర్ చేస్తున్నాడు, ఎవరినో హత్య చేస్తున్నారు వీళ్ళు అని ఆ మాట పట్టుకొని పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళి ఈ అమ్మాయిని ఎవరో రక్షించాలి, ఈ అమ్మాయిని ఎవరో కాపాడాలి, పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళి పక్కనున్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చెప్పట. ఏమండి బస్ స్టాండ్ పక్కన ఒక ఇల్లు ఉంది, ఆ ఇల్లు ఉంటే అక్కడ మెడ కట్ చేయమన్నాడు ఒకడు, ఏ కాదు కాదు చేయి కట్ చేయమన్నాడు ఒకడు, ఏ ముందు మెడ కట్ చేయమన్నాడు ఒకడు, అమ్మాయి చంపేటట్టుగా ఉన్నారంటే పీక్ కోసేస్తారేమో చేయి కోసేస్తారేమో అని పోలీసులు చెప్తే వెంటనే స్పందించి వాళ్ళు పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ ఇంటికి వచ్చారు. ఎక్కడికొచ్చారు? ఇదే ఇల్లు, ఇదే తలుపు పెట్టారు, తలుపు తీశారు. చిన్న బుడ్డి వెలిగించింది, కరెంట్ లేదుగా. ఎక్కడ అమ్మాయి, ఎక్కడ అమ్మాయి, మెడ ఎక్కడ, పీక్ ఎక్కడ, చెయ్యి ఎక్కడ అంటున్నారు. ఏమండా ఈవిడా, అది మీరేం చేస్తున్నారు తెలియదు అనుకున్నారు అన్నాడు పోలీసులు. అసలు ఏంటండి మెడ అంటున్నారేంటి, చెయ్యి అంటున్నారేంటి? ఏయ్ ఒకడు మెడ కట్ చేయమన్నట, ఏయ్ ఒకడు చెయ్యి కట్ చేయమన్నట అమ్మాయిని. ఏం చేసి ఎక్కడెక్కడ వెతికితే ఎక్కడ దొరకట్లేదట. అప్పుడు ఆయన ఏమండి మేము టైలరింగ్ చేసుకునే వాళ్ళమండి. ఏదంట? టైలరింగ్ చేసుకునే వాళ్ళమండి, టైలరింగ్. మా గురువుగారు అన్నాడు, ఒరే ముందు రేపు ఆ పెళ్ళండి, ఆ పెళ్లి జాకెట్లు ఇచ్చిందండి, ఆ పెళ్లి జాకెట్లు కుట్టాలి కాబట్టి చీకటిలో కుడుతున్నాం, నేనన్నా మెడ కట్ చేయరా అన్నాను. ఏంటంట? మెడ కట్ చేయరా అన్నాను. ఏ కాదు కాదు చెయ్యి కట్ చేయరా అన్నాడు వీడు. ఏమన్నాడు? మెడ కట్ చేయమన్నా, ఈయనేమన్నాడు? చెయ్యి కట్ చేయమన్నా. ఈ చెవి పెట్టుకుని ఉన్నవాడు ఏం చేశాడు? ఒక అమ్మాయి మెడ కోసేస్తున్నారు, ఒక అమ్మాయి చెయ్యి కట్ చేయమంటున్నారు అని తీసుకొచ్చాడు పోలీసులు. ఎందుకు బాబు అంటే ఆయన ఏమంటాడు? నేను అలా ఊహించుకున్నానండి, నేను అలా ఆ మాట అన్నాగా, ఏమని మెడ కట్ చేయమన్నాడా? కట్ చేయమన్నాడు. జాకెట్ మెడ అండి అని టైలర్ గురువు గారు అంటారంట. ఏ మెడ కాదురా, చేయి కట్ చేయి. చూసారా దేవుని ప్రజలారా, నిందలు వేయటం తేలికే, కానీ ఆ నింద కరెక్ట్గా అన్నప్పుడు అది తీయటం చాలా కష్టం. ఇప్పుడు ఏం చేయాలి? ఏమండి మీకు అర్థమైందా? నువ్వు విన్నదంతా కరెక్ట్ కాదు, నువ్వు చూసింది కూడా ఒకసారి కరెక్ట్ కాదు. ఏమండి నేను చూశానంటాడు, అసలు ముందేం జరిగిందో నీకు తెలియదు. విన్నానంటున్నాడు, అసలు ఏంటి వాళ్ళు ఎవరంటే టైలరింగ్ చేసుకునేవాళ్ళు. మెడ కట్ చేయమన్నాడు. ఇక ఆ అమ్మాయి మెడ ఎవరో కట్ చేస్తున్నారు, కాదు కాదు చేయి కట్ చేయమన్నాడు, చేయి కూడా కట్ చేస్తున్నారని ఫిర్యాదు చేశాడు. ఎందుకు విషయం చెప్తున్నానంటే ఇక్కడ నా మూడో విషయంలో ఏమనండి, ఎవరి మీద
బాధ పెట్టకుము.
ఎవరిని బాధ పెట్టొద్దని చెప్పి రెండోది ఏమన్నాడు?
ఎవరి మీదను అపనింద వేయకుము.
ఎవరి మీద అపనింద వేయకూడదు. ఎవరి మీద అపనింద వేయకూడదు.
మీ జీవితములతో తృప్తి పొంది ఉండుటని, మీ జీవితంలో తృప్తి పొందుటనని వారితో
తృప్తి సరిగ్గా చదువు తల్లి.
తృప్తి పొంది
ఆ జీవితం కాదు, జీవితం.
మీ జీవితంలో, మీ జీవములతో, మీ జీవితములతో
జీతం కాదా? జీతములతో. జీతం అంటే ఏమంటే జీతం, జీవితాలు కాదు.
తృప్తి పొంది
జీతం అంటే నేను ఒక నెల రోజులు పనిచేశాను అనుకో, నాకు జీతం వస్తుంది కదా, ఆ జీతంతోనే
తృప్తి పొంది ఉండుడని
తృప్తి పొందునని వారితో చెప్పారు.
చెప్పాను.
దేంతో తృప్తి పొందాలి? మనకు వచ్చిన కూలితోనే తృప్తి పొందాలి. అబద్ధం చెప్పి ఇంకో కూలి తీసుకోకూడదు. ఇచ్చిన తర్వాత ఇవ్వలేదని చెప్పి మళ్ళీ అది తీసుకోకూడదు. ఎందుకంటే మనం క్రైస్తవులు. మీరేం ప్రార్థన అండి, వీళ్ళేం ప్రార్థన అండి, ఇస్తే ఇవ్వలేదు అంటున్నారండి, ఇచ్చేసిన ఇవ్వలేదు అంటున్నారండి. ఇలాగా దేవునికి అవమానం వచ్చే రీతిలో మనము అబద్ధాలు ఆడకూడదు, ఎవరిని బాధ పెట్టకూడదు, ఎవరి మీద అపనిందలు వేయకూడదు. ప్రభు నమ్ముకున్నాం కనుక కాబట్టి మన జీవితాన్ని మార్చుకోవాలి. అందుకన్నాడు ఆయన పరిశుద్ధ పర్వతానికి ఎక్కే వాళ్ళు ఎవరంటే, ఆ దేవుని ప్రజలు ఆయన నివాస స్థలం ఉండేది ఎవరంటే, వ్యర్థమైన దాని మీద మనసు పెట్టుకోకూడదు, కపటంగా ప్రమాణం చేయకూడదు, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయం కలిగి ఉండేవాడే వాడు యెహోవా వలన ఆశీర్వాదం పొందుకుంటాడు. అందుకే ఇక్కడ యోహాను భక్తుడు చెప్తున్నాడు, జనులతో చెప్పాడు, రెండు అంగీలు ఉన్నవాడు ఒక అంగీ బట్టలు లేనోడికి ఇవ్వండి, ఆహారం ఉన్నవారు ఆహారం లేనోడికన్నా పెట్టండి అన్నాడు. రెండవది, సుంకరులతో నిర్ణయింపబడిన దానినే తీసుకోవాలి కానీ 1 రూపాయికి 10 రూపాయలు వేసి తీసుకోవద్దు. మూడవది, సైనికుడితో అంటున్నాడు, సైనికుడికి ఉద్యోగం చేస్తాడు, జీతం వస్తుందిగా, ఆ జీతంతోనే తృప్తి పొందరా బాబు, ఎవరిని బాధ పెట్టకు. పోలీసులు చూశారు అంత బాధపడతారమ్మా. మరి ఎస్ఐ గారే 10,000 అడిగాడు. 10,000 ఎక్కడ తీసిస్తుంది మీ వెదరాలు 10,000 కోసం ఆమెను ఇంత బాధ పెడుతున్నారు లాయర్లు. డబ్బు డబ్బు డబ్బు. లాయర్లు బాధ పెట్టడమే, పోలీసులు బాధ పెట్టడమే. సైనికులు అంటే పోలీసులే, ఎవరు బాధ పెట్టద్దు అన్నాడు. రెండవది, ఎవరి మీద అపనింద. రాహేలమ్మ వింటున్నావా? రాహేలమ్మ రత్నజ్యోతి ఇద్దరు కొట్టుకున్నారనుకోండి తోటికోడల్లో, రాహేలమ్మ పోలీసుడికి లంచం పెట్టింది అనుకోండి, ఆ లంచం పెట్టు తీసుకున్నాడు ఏం చేస్తాడు? రత్నజ్యోతి మీద అపనిందలు మోపుతాడు. నువ్వు అదంట కదా, నువ్వు తెలీదా, మీ ఊరోళ్ళు చెప్పారు, పక్కింటి చెప్పారు, నువ్వు రెబలంట కదా, నువ్వు త్రిబులంట కదా, నువ్వు పొగరబోతానంట కదా, నువ్వు అలాగంట కదా, ఎన్ని నిందలు మోపుతారు. ఇలాంటి అపనిందలు ఎవరు? రక్షణ పొందిన మనం, బాప్తిసం తీసుకున్న మనం, యేసు ప్రభు నిజమైన దేవుడు అంగీకరించిన మనం ఎవరి మీద అపనిందలు మోపకూడదు, ఎవరిని బాధ పెట్టకూడదు. ఆ రీతిగా ఉన్నటువంటి వాళ్ళమైన మనం ఆయన రాజ్యాన్ని స్వతంత్రించుకునే కృప దేవుడు మనకి ఇచ్చేలాగిన ప్రార్థన చేసుకుందాం. మోకరించండి. ప్రభు ఈ మాటలు ప్రతి ఒక్క హృదయాలను ఫలింపు చేయునుగాక. ఆమేన్.